హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు ఎపిసోడ్ అయితే చూశారు కదండి. సో ఇక ఇక త్రీ మోర్ డేస్ మాత్రమే ఉంది కాబట్టి నిజంగా ఓట్ల వరకు చూసుకుంటే ఎంత క్యాంపెయినింగ్ జరుగుతుందంటే ఎవ్వరూ తగ్గట్లేదండి. ఇక తనూజ వర్సెస్ కళ్యాణ్ అయితే బీభత్సమైన ఓటింగ్ జరుగుతుంది, అలాగే క్యాంపెయినింగ్ కూడా జరుగుతుంది. సో ఇక సెలబ్రిటీస్ అంటే సీరియల్ రంగం మొత్తం కూడా తనూజాకి సపోర్ట్గా నిలబడింది. ఇక కన్నడ, తెలుగు ప్రతి ఒక్కరు కూడా తనూజాని సపోర్ట్ చేస్తూ అందరూ ఓటు వేయమని చక్కగా అసలు ఇన్స్టాగ్రామ్ మొత్తం వీళ్ళదే అయిపోయింది. ఇక కళ్యాణ్ కూడా ఎక్కడా తగ్గట్లేదండి. కాలేజీలు కాలేజీలకు వెళ్ళి కళ్యాణ్కి ఓటు వేయమని చెప్పి ప్రతి ఒక్కరు ప్రచారాన్ని మొదలుపెట్టారు. సో ఇక్కడ నిజంగా అసలుకి ఏంటబ్బా వీళ్ళు అసలుకి వీళ్ళది ప్రపంచంలాగా తయారైపోయింది. సో ఇక ఎవరు ఆ ట్రోఫీ పొందుకుంటారని చాలా అంటే చాలా ఉత్కంఠగా మారిపోయింది. బట్ ఏది ఏమైనప్పటికీ ఇద్దరికి కూడా ఆల్మోస్ట్ ఓటింగ్ అయితే బాగానే పడుతుంది, ఎవరూ తగ్గట్లేదు. సో కొంతమంది కళ్యాణ్ అని చెప్తున్నారు, కొంతమంది తనూజ అని చెప్తున్నారు, కానీ ఇద్దరికి ఓటింగ్ మాత్రం బాగానే పడుతుంది. ఓకే, ఓటింగ్ సంగతి పక్కన పెట్టేస్తే ఇక వీళ్ళిద్దరు ఫస్ట్, దాని తర్వాత వచ్చేసి డేమాన్ పవన్. డేమాన్ పవన్కి బయట ప్రచారం పాపం ఎక్కువ సెలబ్రిటీస్ పరంగా ఎవరూ చేయకపోయినప్పటికీ సో తన ఫ్రెండ్స్ అయినటువంటి రీతు, రాము రాథోడ్ ఇలాంటి వాళ్ళైతే కొంతమంది డేమాన్ పవన్కి చేస్తున్నారు. ఆ కామనర్స్ కూడా కొంతమంది అయితే ఇప్పుడు డేమాన్ పవన్కి బాగానే క్యాంపెయినింగ్ చేస్తున్నారు, ఓట్ వేయమని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇమ్మాన్యుయల్. ఇమ్మాన్యుయల్కి అయితే జబర్దస్త్ టీం మొత్తం కూడా చేస్తున్నారు. సో ఇక సంజనా గారికి నాకు తెలిసినంత వరకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా చేస్తున్నారేమో కానీ ఈమెకి సినిమాలో వాళ్ళు ఎవరు చేయరు కాబట్టి ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చేయాలి. ఓకే, ఏది ఏమైనప్పటికీ వీళ్ళ పొజిషన్స్ మాత్రం ఫస్ట్ సెకండ్లో మాత్రం కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరిలోనే ఉంటారు, విన్నర్ కానీ రన్నర్ కానీ. ఇక థర్డ్ పొజిషన్లో ఇమ్మాన్యుయల్ are demon, ఇక fourth or fifth Demon or Sanjana గారు, ఇట్లా అయితే సాగుతూ ఉంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక రిక్వెస్ట్, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే చూశారు కదా ఆ బాల్స్ గేమ్లో. సో ఆమె ముందుగానే చెప్పారు సంజనా గారు, అరే నేను వచ్చి ఒకరికి బాల్ వేశారంటే అందరూ నా మీదే పడిపోతారా, ప్లీజ్ రా, నేను ఎలాగైనా ఈ గేమ్ అయినా గెలవాలి, సో నా పిల్లల దగ్గర నుంచి ఒక వీడియో నేను పొందుకోవాలని చెప్పేసి పాపం ఆమె రిక్వెస్ట్ చేస్తుంది. అతను చెప్పిన దాంట్లో తప్పులేదు, ఆమె చెప్పిన దాంట్లో కూడా, ఆమె ఆడిన దాంట్లో కూడా ఆమె సేఫ్టీ ఆమె చూసుకోవాలి కాబట్టి అలా ఆడింది. సో అక్కడ కొద్దిగా సీరియస్ అయినట్టు, అనవసరంగా సీరియస్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వీళ్ళంతా వీడియోస్ అయితే పొందుకున్నారు కాబట్టి సో ఆమెకు కూడా ఒక కోరిక అయితే ఉంటుంది కాబట్టి ఆమె చేసిన దాంట్లో తప్పులేదు. ఎందుకంటే ఆమె సేఫ్టీ చూసుకొని సైడ్ నిలబడింది. దాని తర్వాత కళ్యాణ్తో చక్కగా ఆడింది, పోతే పోయింది ఉంటే ఉంటాను అని చెప్పేసి ఇద్దరు మాత్రం బాగానే టఫ్ ఫైట్ అయితే ఇచ్చుకున్నారు. మొత్తానికి కళ్యాణ్ గెలిచాడు. సరే పాపం ఆమె అయితే బాధపడింది, కన్నీళ్ళు పెట్టుకునింది, ఎందుకులే ఏడవడం, అందరి ముందు ఏడవడం ఎందుకు, సో ఏదేమైతే అది అవుతుంది, సారీ అని చెప్పేసి వాళ్ళ పిల్లలకి అందరికీ సారీ చెప్పుకొని, ఎందుకంటే వీడియో కాల్ మిస్ అయిపోయింది కాబట్టి పాపం సారీ చెప్పుకుని. దీన్ని చూసిన బిగ్ బాస్ నిజంగా అంత కఠినాత్ముడైతే కాదు కదా బిగ్ బాస్, అందుకే వాళ్ళ చెల్లెలతో వీడియో కాల్ అయితే చేపిస్తాడు. నిజంగా వాళ్ళ చెల్లెలు కూడా చాలా చక్కగా మాట్లాడింది. సో ఆమె కూడా నువ్వు అసలు ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ వీక్స్కే వచ్చేస్తావు అనుకున్నాను, బట్ సిస్టర్ నువ్వు చాలా టఫ్ ఫైట్ ఇచ్చావు, అలాగే నువ్వు అసలుకి ఇది సెకండ్ జన్మ టైప్లో నీకు ఇంకొక ఛాన్స్ అయితే సెకండ్ ఛాన్స్ అయితే వచ్చింది కదా, నువ్వు దాన్ని చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నావు, ఇలాగే టఫ్ ఫైట్ ఇవ్వు, ఇంకొన్ని రోజులే కదా, ఇంకొక టూ త్రీ డేసే కాబట్టి సో నువ్వు ఇట్లాగే ఆడు అని చెప్పేసి మంచి బూస్టప్ లాగా ఆమెకి వాళ్ళ చెల్లెలు మాట్లాడడం, ఈమె ఆది పినిశెట్టి వాళ్ళ వైఫ్ కదా, సో ఇక ఆమె మాట్లాడడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సంజన గారు నిజంగా చూసుకుంటే ఎంత ఎమోషనల్ పర్సన్ అయినా ఇంట్లో వాళ్ళు కనిపించినప్పుడు మాత్రం ఏడవదు, వాళ్ళని మనస్ఫూర్తిగా తృప్తిగా చూసుకుంటూ ఉన్న విధానం చాలా బాగుంటుంది. ఏదో వాళ్ళని చూడగానే ఏడవడము, అలాగే ఇక పెద్ద రచ్చ చేయడము ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది చూడండి, దాంట్లో చాలా మెచ్చుకోవచ్చు అసలు ఆమెను చూస్తుంటే. ఇక ఆమె కూడా ఓ నిక్కీ వచ్చిందంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి ఆమె కూడా సంతోషపడుతుంది. ఇక ఇమ్మాన్యుయల్కి కూడా మా అక్కని కొద్దిగా బాగా చూసుకో, మీ మదర్ కదా, ఆమె నిన్ను ఇంట్లో అందరికంటే ఎక్కువ ఇష్టపడేదని ఈ మాటలు ఇమ్మాన్యుయల్తో చెప్పడం కూడా చాలా బాగా అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆ జాతకాలు అన్నీ కూడా చాలా బాగా చెప్పాడు. ఇక ఇమ్మాన్యుయల్ అయితే ఇక సంజనా గారికి అయితే నువ్వు యాభై సినిమాలు యాభై సినిమాలు ఎట్లా చేసావు, అదే నువ్వు చేసావు కదా అంటే ఎలా తెలుసు అంటే ఆ నువ్వే పదిసార్లు చెప్తుంటావు కదా గొడవైనప్పుడల్లా అని చెప్పి చెప్పడం, నీ వల్ల చాలామందిని నామినేషన్స్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఇక ముగ్గురు మాత్రమే ఇక్కడ మిగులున్నారని చూపించడం. ఇక తనూజాని వచ్చేసి నీకు కాబోయే భర్త కళ్యాణ కళ్యాణ యోగం ఉంది, నీకు కాబోయే భర్త నీ ముందే ఉన్నాడు అని చెప్పి చెప్పడము. ఇక డేమాన్కి వచ్చేసి ఒరే ఏంట్రా నీ రేఖలన్నీ అసలు ఎటైపోయాయి, ఏమైపోయాయి, అసలు రేఖలు ఉన్నాయా లేదా, నీ పక్కన ఉన్నటువంటి అమ్మాయి ఎత్తుకుని వెళ్ళిందా, ఆ అమ్మాయి లేకపోయేసరికి నీ రేఖలు బాగా పనిచేస్తున్నాయి, నీ టైం బాగా ఉందని చెప్పడము. ఇక కళ్యాణ్కి వచ్చేసరికి ఏంట్రా నీ మనసులో మాట ఎవరికి చెప్పలేకపోతున్నావా అని చెప్పి తనని అనడము. ఇట్లా బాగా బాగా ఎంటర్టైన్ అయితే చేశాడు. ఇక ఏవీ దగ్గరికి వచ్చేసరికి నిజంగా బిగ్ బాస్లో ఈ ఏవి అనేది చాలా హైలైట్ అండి. ఈ ట్రోఫీ పొందుకునేటప్పుడు ఎంత ఉత్కంఠగా ఉంటుందో ఈ ఏవీస్ వచ్చేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ అంతే ఎమోషనల్ అవుతారు, అంతే ఉత్కం ఉత్కంఠగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే బిగ్ బాస్ చెప్పే మాటలు అలాగుంటాయి, ఆ ఏవీలో వేసే బీజిఎమ్స్ కానివ్వండి, ఆ యొక్క ఆ ఎమోషన్ కానివ్వండి, ఆ ఫైర్ కానీ సూపర్గా అనిపిస్తుంటుంది. అంటే రీకాల్ చేసుకున్నట్టు గేమ్ మొత్తం రీకాల్ చేసుకున్నట్టు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు భలే ఉంటుంది కదా. సో ఇక ఇమ్మాన్యుయల్ జర్నీలో కూడా తను పడిన ప్రతి కష్టాన్ని బిగ్ బాస్ చెప్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. బట్ ఇంకా కాస్త అంటే నామినేషన్స్ కానీ ఇంకా ఎక్కువగానే ఉండుంటే ఇంకా సూపర్గా ఉండేది. ఆ నామినేషన్స్లో తను మాట్లాడే మాటలు అనేవి అవి మిస్ అయ్యాయి. కానీ ఇక మొత్తం కూడా అసలుకి కంప్లీట్ ఎంటర్టైనర్ అని చెప్పుకోవడంలో తప్పే లేదు. సో గ్రౌండ్ నుంచి నిజంగా తను చిన్నప్పటి నుంచి పడిన ప్రతి కష్టానికి ఇది ఒక మెట్టులాగా అనిపించింది. సో తన కళ్ళల్లో నీళ్ళైతే తిరిగిపోయాయి, అసలుకి కన్నీళ్ళు కార్చేశాడు. ఎందుకంటే బిగ్ బాస్ చెప్పే ప్రతి మాట కూడా నిజంగా చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది, అంతే బాధను కూడా కలిగిస్తుంది. ఇంత జర్నీ చేశానా నేను, ఇంత స్ట్రగుల్స్ని ఎదుర్కొన్నానా, సో నా ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళే నన్ను పొడవడము, నా ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళే మళ్ళీ బ్యాక్ బిచ్చింగ్ లాగా అంటే బ్యాక్ స్టాప్ చేయడము, ఇవన్నీ చూస్తున్నప్పుడు నిజంగా ఇవన్నీ రీకాల్ చేసుకుంటుంటే మనసుకు చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక సంజన గారు అలాగే ఇమ్మాన్యుయల్ వీళ్ళిద్దరు బాండింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఇన్ని సీజన్స్లో కూడా ఏ లవ్ ట్రాక్ అనో ఏ ఫ్రెండ్షిప్ అనో ఇలాంటివి చూసాం, కానీ సో ఒక మదర్ అండ్ సన్ వీళ్ళ బాండింగ్ ఎంత ప్యూర్ బాండ్ అనేది నిజంగా ఈ సీజన్లో మాత్రమే చూడగలిగాం. సో గుడ్డు టాపిక్ అనేది ఎంత హైలైట్ అయిందో ఈ యొక్క సీజన్లో, అలాగే వీళ్ళిద్దరి బాండింగ్ కూడా చిరస్థాయిగా నిలిచిపోతుందని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగా బాండింగ్ అనేది ఉండొచ్చు, కానీ టాప్ ఫైవ్కి ఇద్దరు రావడం అనేది నిజంగా సూపర్గా అనిపించింది. ఎందుకంటే ఆమె కూడా చాలా జెన్యూన్గా ఇమ్మాన్యుయల్తో కనెక్ట్ అయింది. సో తనకు ఆయిల్ పెట్టడం కానివ్వండి, తనకు అన్నం పెట్టడము, సో ఇక ఇమ్మాన్యుయల్ తనని అంటే ఒక మదర్ లాగా ఈ ఇతను కూడా ఎప్పుడు తనకి సపోర్ట్ చేయడము, ఇవన్నీ ఆ ఏవీలో చూసినప్పుడు నిజంగా సూపర్గా అనిపించింది. జెన్యూన్ బాండ్ అంటే వీళ్ళిద్దరిది కదా అన్నట్టుగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక ఆమె ఏ తప్పు చేసినా నువ్వు మీ అమ్మ అయినా కానీ ఆమెకు తప్పు అని చెప్పడము, సో ఆమె పక్షాన మళ్ళీ నువ్వు నిలబడ్డము, సో నిజంగా చాలా బాగున్నాయి ఇమ్మాన్యుయల్ అని చెప్పి బిగ్ బాస్ చెప్పడము, ఆ ఏవి అంతట్లో ఆమె కూడా వాడితో ఎంత సారీ ఇమ్మాన్యుయల్తో ఎంత సరదాగా ఉండడం, ఇవన్నీ చూసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కన్నీళ్ళు అయితే ఆగవు. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ వాళ్ళ మదర్ చెప్పినట్టు తనని కనడానికి కూడా ఆమె ఎంతో ఇబ్బంది పడి అసలుకి కనకూడదనుకున్న బిడ్డ ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో నాకు ఇంత పేరుని తీసుకొచ్చాడు ఆ బిడ్డ అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలన్నీ చెప్తూ అలాగే అవి చూపిస్తూ ఉన్నప్పుడు నిజంగా ఏ కొడుకైనా అంతకంటే సంతోషం ఇంకేముంటుంది. సో తల్లి మాటని నిలబెట్టిన కొడుకులాగా ఒక ఎంటర్టైనర్గా ఇంట్లో అడుగుపెట్టో బట్ ఒక హీరోగా ఇంటి నుండి బయటికి రావాలని చెప్పింది కదా, అలాగే వస్తున్నావు ఇమ్మాన్యుయల్ అని బిగ్ బాస్ చెప్పినప్పుడు సూపర్గా అనిపించింది. మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా ఇమ్మాన్యుయల్ కానీ కప్పు కొడితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందండి. సో ఎంటర్టైనర్స్ కూడా కప్పు కొడతారనే దానికి నిజంగా ఇది మాత్రం చిరస్థాయిగా నిలబడిపోతుంది. సో మరి ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.